బాబాసాహెబ్ అంబేద్కర్ మహాపరినిర్వాణ దివస్ సందర్భంగా ఆయనకు మనమందరం కూడా సామూహికంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. మరి కేవలము మనము నేమ్ సేకో ఏదో నామమాత్రంగా శ్రద్ధాంజలి ఘటించి పూలమాల వేసి విగ్రహానికి పూలు ఆయన పాదాల పైన చల్లి పోవడమేనా? మనమేనా దీని విషయంలో మనం కొంచెం తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. Every one of us, we are all educated and we must introspect on this occasion as to how we are meeting the targets or ideals of the Babasaheb Ambedkar in our life and in our profession. Babasaheb Ambedkar ఒక మాట అన్నాడు, అది నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. నేను నా జీవిత కాలంలో నేను బ్రతికున్నంత వరకు నా సమాజాలను నేను ఎప్పుడూ మరవలేదు. కష్టమైన నష్టమైన వారి కొరకే నా తపన, నా జీవితాన్ని త్యాగం చేశాను. మరి ఆ విధమైనటువంటి ఆ వారసత్వాన్ని ఈరోజు ఇంకొకటి చెప్పాడు ఆయన. ఈ యొక్క నేను ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇంకా చాలా ఇది ఉంది దాంట్లో. మరి ఈ యొక్క స్ఫూర్తి మనందరిలో ఎంతమందికి ఉందని చెప్పి ఈ సందర్భంగా ఆత్మావలోకనం చేసుకోవాల్సిందిగా మాత్రమే అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన దయ వల్ల, ఆయన ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఎక్కడో ఉండాల్సినటువంటి వాళ్ళం ఈరోజు గర్వంగా తలెత్తుకొని మరి సమాజంలో, సంఘంలో అందరితో మేము సమానమని ఈరోజు ధీటుగా నిలబడగలిగి అన్ని రంగాలలో కూడా మన యొక్క ప్రజ్ఞా పాటవాలను మనం నిరూపించుకున్నటువంటి ఈ సందర్భంలో మరి అసలైనటువంటి బాధ్యతను మనం గుర్తు పెట్టుకుంటున్నామా, లేక కేవలం మనం ఊరికే అలంకార ప్రాయంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం అన్నది కూడా అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ సందర్భంగా ఒక్కటి గుర్తు చేస్తా ఉన్నా మీకు అందరికీ కూడా, మనం మన బాధ్యతను, అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, విద్య అనేది ఎంతో అవసరం. ఆ విద్య వచ్చిన తర్వాత విద్యాధికులు మరి సమాజాన్ని, మన సమాజాన్ని మర్చిపోతా ఉన్నారు. And they are abdicating their responsibility towards the communities that wherein they were born. ఏ సమాజంలో అయితే వాళ్ళు జన్మించారో ఆ సమాజం పట్ల ప్రజలకు ఉన్నటువంటి తమ యొక్క నిబద్ధతను, తమ బాధ్యతను ఈరోజు విస్మరిస్తున్నారు. అది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందుకే ఆయన చెప్పాడు, నేను మీకు ఒక వారసత్వాన్ని ఇచ్చిపోతా ఉన్నాను, ఏం లేదు, ఈ దీక్షను నేను ఎంతో కష్టపడి కొనసాగించాను. మీ చిత్తమైతే ఈ చైతన్య రథాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి, మరి అంతేగాని మీకు చేత కాకపోతే అక్కడే పెట్టండి, కానీ దయచేసి దీన్ని వెనక్కు తీసుకుపోవద్దని చెప్పి ఆయన మనకు విజ్ఞప్తి చేసినటువంటి లాస్ట్ వర్డ్స్ ఆఫ్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అటువంటిది మనం ఈరోజు ఏం ఆలోచన చేస్తూ ఉన్నాం? దేశంలో ఏం జరుగుతూ ఉంది మీరు గమనించండి. ముఖ్యంగా విద్యాధికులు, ఉద్యోగులు ఉన్నారు ఇక్కడ మన మధ్యలో, మీరు ఆలోచించండి. మన ముందున్న జనరేషన్ ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఆ దేశంలో ఏం జరుగుతూ ఉంది.
ఇది ఆలోచించండి. దేశంలో ఇప్పుడు రాజ్యాంగాన్ని తలకిందులు చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలన్నటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మతోన్మాద మనువాద సామ్రాజ్యాన్ని తీసుకురావాలని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మనల్ని కులాల పేరు మీద, మతాల పేరు మీద విడదీసి మనల్ని ద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళు మనల్ని ఐకమత్యం కాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేను ఈ సందర్భంగా ఒకటి మనవి చేస్తా ఉన్నా, ఎవరైతే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి, ముఖ్యంగా ఎస్సీ కులాల వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాజ్యాంగపరమైన హక్కులను సాధించుకున్న దానికి మీరు న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తే అభ్యంతరం లేదు. కానీ దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం అందరం కూడా, రాజ్యాంగ ప్రయోజనాల కోసం అందరం కూడా మన వ్యక్తిగత విభేదాలు, మన ఉపకుల మత విభేదాలు వదిలిపెట్టి మన రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి సమాయత్తం కావాలి, ఐక్యం కావాలి. ఆ విధంగా ఉన్నప్పుడే గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగం ఉన్నంత వరకే ఈరోజు మనకి ఏదైనా జరిగితే. ఈరోజు జరుగుతున్నది మీరేం చూసారా? నిన్న లేదు మొన్న హిందూ పేపర్లు ఏమొచ్చింది? ఐఐటీలు ఐఐఎంలు ఉంటే ఈ ఐఐటీలు ఐఐఎంలు 10 సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ కానీ, ఎస్సీ ఎస్టీ ఫ్యాకల్టీ పొజిషన్ కానీ ఈరోజు మరి ఫిలప్ చేయలేదు, నోటిఫికేషన్ ఇవ్వలేదు, నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు 70% ఎస్సీ ఎస్టీ పోస్టులు అటువంటి ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్లో ఖాళీగా ఉన్నాయి. ఐఐఎంలో, అదేవిధంగా మరి ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీస్లో గత 10 సంవత్సరాలుగా ఎటువంటి రిక్రూట్మెంట్ జరగకుండా ఫ్యాకల్టీ పొజిషన్, అదేవిధంగా రీసెర్చ్ పొజిషన్స్ కేవలం కాంట్రాక్ట్ బేసిస్ మీద, లేకపోతే అగ్ర కులాలకు చెందినటువంటి వైశ్య బ్రాహ్మణుల కులాలకు, క్షత్రియ కులాలకు చెందినటువంటి వాళ్ళను రిక్రూట్ చేసుకుంటా ఉన్నారు. పేపర్లు మనం చదవడం లేదని చెప్పి నేను ఆలోచన చేస్తూ ఉన్నా. మనం పైకి వచ్చినాం, మన పిల్లలు పైకి వచ్చినారు, కానీ నెక్స్ట్ జనరేషన్ ఇంకా పైకి వచ్చే అవకాశం లేదు. తిరిగి మనం మన పూర్వీకులకు మనం తోసేసేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ఈరోజు డెవలప్మెంట్ జరుగుతూ ఉంది దేశంలో. కాబట్టి చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో ఆయన ఇచ్చిన దయాభిక్ష వల్ల ఈరోజు సంఘంలో, సమాజంలో గౌరవాన్ని పొందుతున్నటువంటి మనం, please don't forget your responsibility towards your communities and don't fight among yourself for small things. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, రిజర్వేషన్లు ఎక్కడున్నాయి? రిజర్వేషన్లు అన్ని రంగాలలో కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్ పోతా ఉంది. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్లోని మనకు బ్రతుకు లేనప్పుడు మన పిల్లలకి ఏం భవిష్యత్తు ఉంటుంది? ఒక్కసారి ఆలోచన చేయండి, ఇంట్రాస్పెక్ట్ చేయండి, ఆత్మావలోకనం చేసుకోండి. ఏ విధంగా ఈరోజు మనం ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నామో ఆ ఘన నివాళులు అర్పించడంతో పాటు ఆయన దేనికోసమైతే తన జీవితాన్ని త్యాగం చేశాడు, నిజంగా ఆయన స్వార్థపరుడు అనుకుంటే ఈ దేశానికి రాష్ట్రపతి అయిండేవాడు, ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండేవాడు. ప్రపంచ మేధావులలో ఎవరు కూడా ఆయనకు సాటి లేనటువంటి ఆయన మరి పదవులు కూడా తృణప్రాయంగా త్యజించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఆయన కుటుంబం కోసమే, తన యొక్క వ్యక్తిగత స్వార్థం కోసం పనిచేసింటే ఈరోజు ఈ జాతి ఇక్కడ ఉండేదని చెప్పి, ఈ జాతే కాదు ఎస్సీ ఎస్టీలే కాదు, బీసీలు, మైనారిటీలు వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలా, మహిళలు అర్థం చేసుకోవాలా. మహిళలకు ఈరోజు రాజ్యాంగ హక్కులు కల్పించి, ఆస్తి హక్కులు కల్పించి వాళ్ళు కూడా ధైర్యంగా బయటకు వచ్చేటువంటి హక్కు ఎవరిచ్చారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినాడు. కాబట్టి ప్రతి వర్గం, ప్రతి కులం, ప్రతి భాష కలిగినట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో అన్ని వర్గాల వారు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎప్పుడు గుర్తుంచుకొని ఆయన కృతజ్ఞతగా ఉండాలని, మరి ప్రత్యేకంగా ఆ కులాల నుంచి వచ్చినటువంటి మనం ఒక్కసారి ఈ సందర్భంగా ఆత్మావలోకనం చేసుకొని ఆయన యొక్క ఆదర్శాల్లో కనీసం 1% మన వంతు బాధ్యతను మనం చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో, మనం చేస్తున్నటువంటి వృత్తుల్లో, మనం చేస్తున్నటువంటి వ్యాపారాల్లో, మనం చేస్తున్నటువంటి ఏదైనా ఇతర సాంగత్యాల్లో మన కమ్యూనిటీస్ కొరకు మన కొంతవరకైనా తోడ్పడే విధంగా ఈరోజు మనం అందరం కూడా దీక్ష పూనాలని మీకు అందరికీ కూడా వినయపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.